Hello, welcome back to my channel. నేను మీ Jahnavi. ఈరోజు రెసిపీ వచ్చేసి నడుము నొప్పి గుండెకాయతో ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకొని ఉత్తది అలాగే తినేయచ్చు. దీన్ని ఒక్కొక్క దగ్గర నడుము నొప్పి గుండెకాయ అంటారు, ఒక్క దగ్గర టిల్లి అంటారు, ఒక దగ్గర కార్జం అంటారు. అలా డిఫరెంట్ డిఫరెంట్గా పిలుస్తూ ఉంటారు. మేకలో కానీ పొట్టేల్లో కానీ ఉంటుంది. ఇది హెల్త్కి అయితే చాలా మంచిది. బ్లడ్ని బాగా ఇంప్రూవ్ చేయడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. బాలింతలకి, చిన్నపిల్లలకి ఎవరికైతే బ్లడ్ చాలా తక్కువ ఉంటుందో అలాంటి వాళ్ళకి ఇది రెగ్యులర్గా ఇస్తూ ఉన్నారంటే బ్లడ్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. మన నడుము నొప్పితో సమస్యతో బాధపడే వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది తినడం వల్ల నడుము నొప్పి కూడా క్రమేపీ తగ్గుతుందంట. మటన్ షాప్లోనే దాన్ని పీసెస్గా కట్ చేసి ఇస్తారు. అది తెచ్చుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసి బాగా బాయిల్ చేసిన వాటర్లో ఒక 5 నిమిషాలు ఉంచి తీసేసుకోవాలి. ఆ తర్వాత ఒక బాండ్లీ కానీ లేదంటే ఈ విధంగా మట్టి కడాయి కానీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఉల్లిపాయని బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా హెల్తీ రెసిపీ ఇది. దొరికితే మాత్రం ఖచ్చితంగా తెచ్చుకొని తినండి. తినడం నచ్చకపోయినా సరే బలవంతంగా అయినా తినండి, హెల్త్కి చాలా మంచిది. అలాగే ఉప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం పసుపు, అలాగే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా వేడినీళ్ళలో ఉంచి తీసుకున్నాం కదా, దాన్ని కూడా దీని లోపలికి వేసేసుకోండి. దీన్ని మీ సైడ్ ఏమంటారో కూడా తప్పకుండా కమెంట్ చేయండి. దీన్ని రెగ్యులర్గా తినడం వల్ల బ్లడ్ లెవెల్స్ అనేటివి చాలా బాగా ఇంప్రూవ్ అవుతాయంట. కాసేపు అలా ఫ్రై చేసిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ అలా ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండండి. 10 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కరివేపాకుని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. కొంచెం మిరియాల పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని 10 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోండి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి దింపి సర్వ్ చేయడమే. ఉత్తి నోటితో అన్న తినండి. ఎవరికైతే నచ్చట్లేదో ఇది తినడము, అన్నం మధ్యలో పెట్టుకొని ముక్కలుగా కట్ చేసుకొని అలా మింగేయండి కళ్ళు మూసుకొని. హెల్త్కి అయితే చాలా మంచిది. ముఖ్యంగా ఆడవారికి ఎక్కువగా నడుము నొప్పి వస్తుంటుంది, రక్తం తక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ రెసిపీ చాలా బాగా యూస్ అవుతుంది. తప్పకుండా ట్రై చేసి తినండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.